ఏపీలో tdp janasena ఉమ్మడి తొలి జాబితా విడుదలైంది. tdp అధినేత చంద్రబాబు, janasena అధినేత పవన్ కళ్యాణ్ అసెంబ్లీ సీట్లను ప్రకటించారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం tdp janasena ముందుకెళ్తోందని పవన్ కళ్యాణ్ అన్నారు. 94 స్థానాల్లో tdp పోటీ చేస్తున్నట్లు చంద్రబాబు ప్రకటించారు. janasena 24 అసెంబ్లీ స్థానాల్లో, 3 పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేస్తున్నట్లు పవన్ ప్రకటించారు.
ఇచ్చాపురం బెండలం అశోక్ గారు, టెక్కలి కింజరపు అచ్చెన్నాయుడు, ఆముదాల వలస కోన రవికుమార్, రాజాం కొండ్రు మురళీమోహన్, కురుపాం తోయక జగదీశ్వరి, పార్వతీపురం విజయ బొనేల, సాలూర్ గుమ్మడి సంధ్యారాణి, బొబ్బిలి RSV KK Rangarao, Gajapati Nagaram Kondapalli Srinivas, Vizianagaram Pusapati Aditi Vijayalakshmi Gajapathiraju, Visakhapatnam east Velagapudi Ramakrishnababu, Visakhapatnam west PGVR Naidu alias Gannababu, Araku valley Siriveri Donnadora, Payakaraopeta Vangalapudi Anitha, Narsipatnam Chintakayala Ayyanna Patrudu.